ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. అసలు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి? ఇది ఎలా పనిచేస్తుంది? మనం ఆ కోరికలు ఎలా చెప్పాలి? అయితే ఆ తర్వాత ఆ కోరికలు ఎలా తీరుతాయి? అసలు ఇదేంటి లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి? యూనివర్స్ ఏంటి? ఈ సబ్జెక్ట్ ఏంటి అంటే, మీ ఆలోచనలు, మీ కోరికలు మీ జీవితాన్ని సృష్టిస్తాయి. అది ఎప్పుడు అలాగే ఉంటుంది గ్యారంటీగా. ఎందుకంటే గురుత్వాకర్షణ శక్తి సిద్ధాంతం లాగా ఆకర్షణ సిద్ధాంతం కూడా ఎప్పుడూ తప్పు చేయదు. గురుత్వాకర్షణ శక్తి పొరపాటు వల్ల అది ఎగురుతాయి కొన్ని గాల్లో, కానీ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం మీరు పంపించిన దాన్ని మాత్రమే తిరిగి మీకు ఇస్తుంది. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి వెలుగులు ఉండాలని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఎక్కువ మంది నిరాశ, నిస్పృహలో జీవిస్తుంటారు, లేదా దేవుణ్ణి అదే పనిగా ఏడుస్తూ అడుగుతూ ఉంటారు. సంవత్సరాలు వెళ్ళిపోతూ ఉంటాయి, ఏ మార్పు ఉండదు, మరింత ఏడుపు, మరింత బాధ పెరిగిపోతూ ఉంటుంది. అయితే దాన్ని ఆకర్షిస్తున్నారన్న సంగతి వారికి తెలియదు. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే అట్రాక్షన్ ఎనర్జీతో కూడుకున్నది ప్రపంచం అంతా కూడా. ప్రతి గ్రహము, పంచభూతాలు, మనలోని కోట్ల కణాలు, మనలోని ఆత్మ, మబ్బులు, వేరే గ్రహాలు, చుక్కలు, నక్షత్రాలు, ప్రతీది కూడా కదులుతూ ఉంటుంది. ఎనర్జీ లెవెల్తో కూడుకుని ఉన్నాయి. దీన్నే లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు. మనం ఏ ఎనర్జీని ఈ ప్రపంచంలోకి విడుదల చేస్తామో తిరిగి వాటిని ఆకర్షిస్తూ ఉంటాం. మనం ఏడుస్తున్నాం కాబట్టి తిరిగి వందల రెట్లు వస్తుంది, అది మాయమవదు. అంటే మనం ఒక వ్యసనంలాగా బాధతో దాన్నే క్రియేట్ చేస్తూ దాన్నే రోజు అంటూ ఉంటే అది కావాలనుకుంటుంది యూనివర్స్, దాన్నే ఇస్తూ ఉంటుంది. అదేంటి నేను వద్దన్నదే వస్తుంది ఏంటి అని మీరు అనుకుంటూ ఉంటారు. మరి బాధ రోజు పడుతున్నారు. ఇది భగవద్గీత ప్రకారం యద్భావం తద్భవతి అనే పద్ధతిలో ఈ బాధను మీరు ఆకర్షిస్తు ఆకర్షిస్తున్నారన్న సంగతి మీకు తెలియదు, లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు కాబట్టి. ఈ ప్లేస్లో చిరునవ్వులు నవ్వుతూ ఉంటే నెక్స్ట్ చిరునవ్వులే వస్తూ ఉంటాయి. నేను ఫలాంది కలిగి ఉన్నానని నమ్మితే దాని తాలూకే వస్తూ ఉంటాయి. అంటే ప్రకృతి సిద్ధాంతం ఇది ఒరిజినల్ అన్నమాట, దీనికి వేరే మార్గం తెలియదు. మీరు అడిగింది ఇవ్వటమే తప్ప ఒప్ప అవన్నీ అనవసరం. మీరు బాధపడుతున్నారు, అయ్యో తెలియక పడుతున్నారు, సంతోషాన్ని ఇవ్వాలని, అది ఇవ్వదు. మీరు పంపించింది ఏంటి?
బాధ. మరి సంతోషం ఎందుకు ఇచ్చింది? అదే మీరు సంతోషాన్ని పంపిస్తే అదే తిరిగి వచ్చింది. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్. అంటే మీకు నిరాశ కలిగినప్పుడు ఒక క్షణంలో దాన్ని పోగొట్టుకునే ఆలోచన మీకు గుర్తు రాదు. ఎందుకు రాదు? లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. దీని ప్లేస్లో నేను వేరే ఆలోచన పెట్టాలి కదా, ఇదే పంపిస్తే ఇదే వస్తుంది కదా అని ఒక గురువు ద్వారా మీరు లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్నప్పుడు మాత్రమే మీకు అర్థమవుతుంది. అదర్వైజ్ తెలియదు. ఫ్రీక్వెన్సీ మార్చాలి అన్న సంగతి ఐడియా రాదు. ఏ దేవుడు కరుణించకపోతాడా, లేకపోతే నా తలరాత ఇట్లా ఉంది, కర్మఫలం ఇట్లా ఉంది, చిన్నప్పటి నుంచి గత జన్మలో ఏం తప్పు చేశాను అంటూ ఇంకా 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 ఊబిలోకి వెళ్ళిపోయే మాటలే మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మార్చుకోవటానికి ఆలోచించుకోవచ్చు, ఆ రూపకల్పన మార్చాలి అంటే ఒక డ్రెస్ మనకు నచ్చకపోతే ఎలా మారుస్తామో, నచ్చిన డ్రెస్ వేసుకోవటానికి ఆ ఖరీదైన డ్రెస్ని ఎలా కొంటామో, మరి నచ్చిన జీవితాన్ని ఆకర్షించటానికి ఆ ఖరీదైన ఆలోచనలు, రిచ్ ఆలోచనలు మనం నాటాలి. ఒక రైతు తన పొలములో ఆ యొక్క ఆకుమడి లగించి ఆ ఊడ్పు కానీ ఆ విత్తనాలు నాటడం కానీ చేస్తాడు. ఎందుకని? ఎక్కువగా పంట పండుతుందని ఆ ఆశతోనే నాటుతాడు ఆ వర్కర్స్తో చేత. ఆ తర్వాత దాన్ని ప్రేమగా చూసుకుంటాడు, ఎక్కడ డిసీజ్ రాకుండా ఎరువులు చల్లుతూ ఉంటాడు. ఒక ఆరు నెలలకో మూడు నెలలకో ఆ పంటను ఆశిస్తాడు, సేమ్ అలాగే వస్తుంది. మరి మన జీవితం కూడా ఆ పంటలాగే అత్యద్భుతంగా ఉండాలంటే ఆ అందమైన ఆలోచనలు మనం నాటట్లేదు. ఎందుకు తెలియదు? ఎందుకు నాటట్లేదు? ఈ సైన్స్ తెలియదు, యూనివర్స్ ఒకటి ఉంది, ఈ విశ్వలోకాలు నడిపిస్తుందన్న సంగతి తెలియదు. అన్నిటికీ దేవుడే అంటాం, సైన్స్ ప్రకారం యూనివర్స్ అంటాం, స్పిరిచువల్ ప్రకారం గాడ్ అంటాం, రెండు ఒకటే. ఒక శక్తి నడిపిస్తుంది, అది ఏ పేరైనా పెట్టుకోవచ్చు మనం. మీకు నచ్చిన దేవుణ్ణి, మీకు ఇష్టంగా ఇష్టమైన దేవుణ్ణి మీరు యూనివర్స్ అనుకోవచ్చు, అలా మీరు పూజించవచ్చు. ఇక్కడ మన పద్ధతులు మారిపోవాలి, ఏదనుకుంటే అది పొందుతున్నాం కాబట్టి. ఆకర్షణ సిద్ధాంతం ప్రకృతికి సంబంధించిన ఒక సిద్ధాంతం, అది గురుత్వాకర్షణ శక్తి. అలాగే నిష్పక్షపాతమైనది, వ్యతిరేకమైనది ఇవ్వదు, ఏది పంపిస్తే అది ఇస్తుంది. నేను ఒక ఎంఎన్సి కంపెనీలో ఒక సీఈఓగా ఉద్యోగం చేస్తున్నాను, అందుకు విశ్వానికి కృతజ్ఞతలని. ఆ సీఈఓ తాలూకు ఆ కంపెనీకి తను ఎలా నడిపిస్తాడు, ఆ పాత్ర పోషిస్తున్నట్టుగా, అది పొందినట్లుగా, ఆ క్వాలిఫికేషన్ మీకు ఉన్నట్లుగా సమస్తాన్ని మీరు సృష్టించుకుంటూ ఉంటే అద్భుతాలు జరిగి దాన్నే పొందుతారు. అయితే నమ్మకం ఉండాలి, అత్యంత ప్రగాఢమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఒక సెవెంటీ ఎంఎం స్క్రీన్లో ఆ విజువలైజేషన్లో ఆ జాబ్ తాలూకు, ఆ రోల్ తాలూకు పాత్ర మీరుని మీరు పోషిస్తున్నట్టుగా రియల్గా అనుభూతి చెందాలి. మీరు అదే పనిగా ఆలోచిస్తూ పిలిస్తే తప్ప ఏది కూడా మీ అనుభవంలోకి రానే రాదు. మీరేం ఆలోచిస్తున్నారో తెలుసుకోవాలంటే మీకు ఒక కోరిక కలుగుతుంది. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఆ కోరికలు మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఒక ఖరీదైన బట్టలు కావాలా, లగ్జరీ కారు కావాలా, ఒక హౌస్ కావాలా, లైఫ్ పార్ట్నర్ కావాలా? మీరు రియల్గా ఇలా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. ఉన్నట్టుగా ఆలోచించాలి. బాగుండు అంటే అది ఫ్యూచర్లో అలా ఉండిపోద్ది అనమాట. బాగుంటే ఎలా ఉంటుంది కాకుండా ఇలా ఉంటే ఆనందాన్ని వ్యక్తం చేయాలి, ఉంది అన్నట్లుగా. అంటే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, పాజిటివ్గా ఉండాలి. మంచి ఆలోచనలు చేస్తూ ఉన్నప్పుడు చెడు ఆలోచనలు మైండ్లోకి రానియకూడదు. ఒక అందమైన కలకంటూ రేపటి భవిష్యత్తు ఇంత అద్భుతంగా ఉంటుంది అనుకుంటూ నా పిచ్చి కానీ ఇలా ఎందుకు జరుగుతుంది అని వెంటనే ఆ ఫ్రీక్వెన్సీని కొందరు మార్చేస్తారు. కారణం ఏంటి? వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. నేనే సృష్టించి నేనే అనుమానించకూడదు. ఆ రైతు నేలలో విత్తనాలు నాటి ఆ రైతే మళ్ళీ కలుపు మొక్కలు తీసుకొచ్చి అక్కడ నాటుతాడా? నాటడు. మనమేం చేస్తున్నాం? నేను అలా ఉంటే చాలా బాగుంటుంది, నా పిచ్చి నా కర్మ ఎందుకు అవుతుంది ఇట్లాగా, నా పిచ్చి కాకపోతే అని పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ పిచ్చి మొక్కలు నాటుతున్నారు మంచి ప్లేస్లో. ఒక రైతు మంచి విత్తనాలు నాటి మళ్ళీ పిచ్చి విత్తనాలు తీసుకొచ్చి నాటుతాడా? ఆ పిచ్చి కలుపుని కూలీలతో పెట్టి తీపిచ్చేస్తుంటాడు. మరి మనం ఆ మంచి దాంట్లో చెడు విత్తనాలు నాటుతున్నాం, ఆ నెగిటివ్ని తీయట్లేదు. అది కొండలాగా పెరిగిపోయి ఈ పాజిటివ్ని అడ్డుకుని మీరు కోరుకున్న కోరికలు రాకుండా చేస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు ఇష్టంతో ఈ సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టినప్పుడు మీ లైఫ్ అత్యద్భుతంగా ఉంటుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు మీ ఆలోచనలే మీ ఫ్రీక్వెన్సీని నిర్ధారిస్తాయి. గమనించండి, మీ భావనలు మీరు ఏ స్థాయి ఫ్రీక్వెన్సీలో ఉన్నారో వెంటనే తెలియచేస్తాయి. మీలో చెడు ఆలోచనలు కలిగినప్పుడు మీలో ఫ్రీక్వెన్సీ మరిన్ని చెడుకు సంబంధించిన విషయాలనే కొండలాగా ఆకర్షిస్తుంది. మీలో చాలా విలువైన మంచి భావాలను కలిగినప్పుడు అంతే బలంగా పెద్ద మొత్తాల్లో మంచి ఆలోచనలు మీకు రప్పిస్తుంది ఈ లా ఆఫ్ అట్రాక్షన్. మీ దగ్గర డబ్బున్నట్టుగా కానీ, ఆరోగ్యంగా ఉన్నట్టు కానీ, పేరు ప్రఖ్యాతులతో మీ ఉంటున్న కాలనీలో, మీ ఊరిలో మీరే ఒక అత్యంత కీర్తి ప్రతిష్టలతో జీవిస్తున్నా అన్నట్టుగా ఊహించుకుంటే రాబోయే రోజుల్లో మీకు ఆ పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మీరు నమ్మాలి, విశ్వసించాలి. మార్పు తీసుకొచ్చే రహస్యాలే లా ఆఫ్ అట్రాక్షన్. చూడండి, క్రికెటర్ సచిన్ టెండూల్కర్ కూడా ఒక సెంచరీ కొట్టిన తర్వాత చేతులు పైకెత్తి విశ్వంలోకి చూస్తూ కృతజ్ఞతల పరంపర కొనసాగిస్తాడు. ఒక విరాట్ కోహ్లీ గాని, ప్రముఖులు సైంటిస్టులు గాని పైకి చూస్తూ మాట్లాడుతూ ఉంటారు, చేతులు పైకెత్తి thank you, నాకు ఇంత అద్భుతమైన జీవితాన్ని ఇచ్చావు, ఒక మహోన్నతమైన విశ్వశక్తి, నీకు నా ప్రణామాలు అంటూ ఆ పైకి చూస్తే చెప్తూ ఉంటారు కృతజ్ఞతలు. కిందకి ఎవరు చూడరు.
ఒక మహోన్నతమైన శక్తి నడిపిస్తుంది. ఈ భూమి అనే గ్రహం ఒక బాల్లాగా తిరుగుతుంది. ఎలాంటి గ్రహాలు చాలా తిరుగుతున్నాయి, కోట్ల నక్షత్రాలు, ఇంకా చాలా స్పేస్ ఉంది. ఎప్పటికీ ఎండు కాని అంత పెద్ద మహోన్నతమైన విశ్వశక్తిలో మనం ఒక చిన్న ఇసుక రేణువులాగా ఉన్నాం. ఆ శక్తి ముందు ఏది పనికిరాదు, కానీ రెప్పపాటు కూడా నిలవలేదు వ్యతిరేకించి. అలాంటి శక్తిని నమ్ముకున్నప్పుడు మీకు ఎలాంటి జీవితం కావాలో మీరు గురువు ద్వారా నేర్చుకుని అది సృష్టించుకుంటూ దాన్ని పొందుతూ ఉంటే ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే మన చుట్టుపక్కల అంతా నెగిటివ్ ఫ్రెండ్స్ ఉండటం ద్వారా అది నమ్మొద్దు, ఇది నమ్మొద్దు అని చెప్తుంటారు. అందుకని మీరు సృష్టించుకునే జీవితాన్ని అది నెరవేరేదాకా ఎవరికి చెప్పకూడదు. అందరూ మన మిత్రులే అనుకుంటాం, ప్రతిదీ చెప్పేస్తూ ఉంటాం. కొందరు అడ్డుకుంటా ఉంటారు, విమర్శిస్తూ ఉంటారు, వెనక్కి లాగుతూ ఉంటారు, కుట్ర పన్నుతూ ఉంటారు. అందుకని మీ ప్లాన్స్ ఎవరికి చెప్పకూడదు. మార్పు తీసుకొచ్చి మీరు ఆ పేరు ప్రఖ్యాతులతో అక్కడ ఉన్నప్పుడు దేహ్యాన్ని వాళ్లే వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు, మీరు ఎలా ఎదిగారో చెప్పండి అని రెస్పెక్ట్గా మాట్లాడుతూ మొదలు పెడతారు. ఇప్పుడే చెప్పారనుకోండి, నీ బొంద నీకు అంత సీన్ లేదు, అద్దంలో చూసుకుని నీ ముఖాన్ని అని రకరకాలుగా హేళన చేస్తారు. కాబట్టి అమెరికా అధ్యక్షుడు అవ్వాలన్న అబ్రహాం లింకన్ కూడా ఎవరికీ చెప్పలేదు. లా ఆఫ్ అట్రాక్షన్ గురువు దగ్గర నేర్చుకున్న తర్వాత ఆ అధ్యక్ష భవనానికి వెళ్ళి ఆ పత్రాలు సమర్పించినప్పుడు ఎగతాళి చేశారు. నీ స్థాయి ఏంటి, నువ్వు అమెరికా అధ్యక్షుడిగా నువ్వు పత్రాలు సబ్మిట్ చేయటం ఏంటి ఎన్నిక కోసం? తను పట్టించుకోలేదు, హేళన చేశారు. కానీ విజయం అతన్నే వరించింది. ధనవంతులు కొన్ని నెలల పాటు కోలుకోలేకపోయారు. చూడండి, అద్భుతాలు జరుగుతాయి. అనంత విశ్వశక్తిని నమ్మితే కుల మత భేదాలు ఉండవు, కలర్తో తేడా లేదు, అందంతో సంబంధం లేదు. ఆ వ్యక్తి అందమైన ఆలోచనలు పంపించటం మాత్రమే తీసుకుంటది. తను ఏ కులపు వాడు, ఏ కలర్ ఉన్నాడు, అందంగా ఉన్నాడా లేడా, ఇవన్నీ యూనివర్స్కి అవసరం లేదు. కుల మతాలతో సంబంధమే లేదు. ఏ వ్యక్తి అయినా అత్యంత ఆనందంతో తన జీవితాన్ని సృష్టించుకుంటే తనకి ఇవ్వటమే తెలుసు. ఇక్కడ వేరే వ్యక్తుల రికమెండేషన్ కూడా అవసరం లేదు. ఉదాహరణకి అమెరికా అధ్యక్ష పదవికి ఎన్నికైన అబ్రహాం లింకన్, ఆ తర్వాత ఆర్నాల్డ్ హాలీవుడ్ యాక్టర్. అందరూ తిరస్కరించి గెంటేశారు, మొహం మీద గేట్లేసి బయటకు తోసేశారు, ఉమ్మి వేశారు. ఈ రోజున అతనింటి చుట్టూ డాలర్ల బ్యాగులు పట్టుకుని ఆయన ఇంటి చుట్టూ నువ్వు హీరోగా నటించు అంటూ బతిమాలటం మొదలుపెట్టారు. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత మా దాంట్లో నటించండి అంటూ అడగటం మొదలుపెట్టారు, రిక్వెస్ట్ చేయటం మొదలుపెట్టారు గెంటేసిన వాళ్ళు. చూడండి ఎంత అద్భుతంగా పనిచేస్తుందో లా ఆఫ్ అట్రాక్షన్. ఆయన ఉన్నారు ఇప్పుడు, యాక్షన్ మూవీస్ చేస్తారు. అలాగే మన డాన్స్ అత్యద్భుతంగా చేసే మైకిల్ జాన్సన్ కూడా తన జీవితం కూడా అందరూ ఫస్ట్ తిరస్కరించారు, నల్లగా ఉన్నామని హేళన చేశారు. వాళ్లే పువ్వుల్లో పెట్టుకుని పూజించడం మొదలుపెట్టారు. ఆఫ్టర్ లా ఆఫ్ అట్రాక్షన్ చేసి నేర్చుకున్న తర్వాత ఒక స్టేజ్లో అదిరిపోయే స్టేజ్ షో ఇచ్చిన తర్వాత తిరస్కరించిన వాళ్ళే సన్మానిస్తారు, వద్దన్న వాళ్లే మేళ మీద కట్టి పువ్వులతో మిమ్మల్ని పూజిస్తారు. మీరు ఆ స్థితికి చేరాలని కోరుకోవాలి. అవమానించిన చోట మనం సూసైడ్ చేసుకోకూడదు. అవమానించిన చోటే పూజించబడేలా చేయాలి. అదే లా ఆఫ్ అట్రాక్షన్. ఇక్కడ మీరు వెలుగుని నింపటానికే ఇక్కడ జన్మించారు. ఇతరుల జీవితాల్లో వెలుగునిచ్చే మహోన్నతమైన వ్యక్తిగా ఎదగాలనే కోరిక మీలో ఉంటే అలాగే ఎదుగుతారు. ఇక్కడ మీరు ప్రేమ అనే ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు మన ఆత్మ ప్రేమనే కోరుకుంటుంది. ఎందుకంటే అది ప్రేమతో సృష్టించబడింది, అది దైవశక్తి. ఆ శక్తికి మనం ఇవ్వాల్సింది కూడా ప్రేమనే. అప్పుడు ఈ ప్రపంచానికి వెలుగునిచ్చేలాగా అంత అద్భుతంగా అయస్కాంత క్షేత్రంగా మారుతుంది. తద్వారా మన కోరికలను విశ్వంలోకి ఈజీగా వెళ్ళేలా చేస్తుంది. ఈ రహస్యాన్ని ఉపయోగించుకొని, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకొని ప్రపంచవ్యాప్తంగా క్రికెటర్సే గాని, సినిమా యాక్టర్సే గాని, రాజకీయ నాయకులే గాని, సైంటిస్టులే గాని, డాక్టర్సే గాని అనేక మంది విజయాన్ని సాధించారు, పెద్ద స్థాయిలో ఉన్నారు. Even Rhonda Byrne secret book రాసిన ఆమె గాని, థామస్ ఎడిసన్ స్కూల్ నుంచి గెంటేసిన సైంటిస్టే గాని, నికోలస్ టెస్లే గాని, ఆల్బర్ట్ ఐన్స్టీనే గాని, ఇంకా the Wallace wattle అని సైన్స్ ఆఫ్ బుక్ రాసిన ఆయనే గాని, అనేక మంది చెప్పుకుంటా పోతే పెద్ద లిస్టే ఉంటుంది. త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారానే వీరు అద్భుతాలు సాధించారు. ఇక్కడ మీరు ఒక సృష్టికర్త. మీరు ఆకర్షణ సిద్ధాంతాన్ని ఉపయోగిస్తూ సృష్టించే ఏదైనా సరే అది విశ్వంలోకి వెళ్తుంది, తిరిగి ఎన్నో రూపాల్లో మనకు వస్తుంది. అలా లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకున్నటువంటి గొప్ప గొప్ప బోధకులు, అవతార పురుషులు, శాస్త్రవేత్తలు ఈ అద్భుత సృష్టిలో మూలంగా మారారు, ప్రపంచాన్ని వెలిగించారు. ఇప్పుడు ఉపయోగిస్తున్న ప్రతిదీ కూడా ఆ శాస్త్రజ్ఞుల యొక్క పుణ్యం. వారు వారిలోని ఆత్మ ద్వారా ఆ విశ్వంలో కోరికలను పంపించి నిజ జీవితంలో వారు అంత పేరు ప్రఖ్యాతులు సాధించారు. అన్ని విషయాల్లో శతాబ్దాలుగా కొనసాగుతూ వస్తున్న ఈ పురాణ గ్రంథాలన్నీ కూడా, ఈవెన్ భగవద్గీతలో కూడా యద్భావం తద్భవత్ అనేది కూడా ఉంది. దాని ద్వారానే మీరేం ఆలోచిస్తారో అలా తయారవుతారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిని మీరు యాక్సెప్ట్ చేయకండి. మీరు ఏం అవ్వాలనుకుంటున్నారో దాన్నే చూడండి, ఆ స్వప్నాన్ని చూస్తూ ఉండాలి, దాన్నే విశ్వంలోకి పంపించాలి. మీ కోరికలు క్రియేషన్ బుక్లో రాసుకోవాలి ఇష్టంగా, ఆ దాన్ని యాక్సెప్ట్ చేయాలి, అనుభూతి చెందాలి. అంటే మీ జీవితం మారిపోయినట్లుగా నిజంగా మీకు కావాల్సిందేంటో కూర్చుని ఆ బుక్లో రాసుకుంటా ఉండాలి. అది వర్తమానంలో రాయాలి, నెరవేరినట్లుగా రాయాలి. కృతజ్ఞతలు చెప్పాలి ఉదయం నుంచి రాత్రి దాకా. ప్రతి దానికి కృతజ్ఞులై ఉండాలి. అప్పుడు సమస్తం మీకు అనుకూలంగా మారుతుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.